నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఏసుక్రీస్తు చూపిన ప్రేమ అనురాగాలు సమాజంలోని ప్రజల మనుగడ జీవనశైలికి ఎంతో అవసరం. మంత్రి కందుల దుర్గేష్. దేవాది దేవుడు, కరుణామయుడు, లోక రక్షకుడు అయిన ఏసుక్రీస్తు చూపిన ప్రేమ అనురాగాలు సమాజంలోని ప్రజల మనుగడ జీవనశైలికి ఎంతో అవసరమని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. మైనారిటీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో రాజమహేంద్రవరంలోని స్థానిక Manjira Hotel సమావేశం మందిరంలో నిర్వహించిన Christmas IT కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి కందుల దుర్గేష్ విచ్చేశారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ ఏసుక్రీస్తు జన్మదిన వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తోందన్నారు. జిల్లాలోని ప్రజలంతా సుఖ సంతోషాలతో అభివృద్ధి చెందాలని ఆయన ఆకాంక్షించారన్నారు. మనిషికి మనిషికి అంతరం పెరిగిపోతున్న నేటి సమాజంలో ప్రేమ, సహనం, ఓర్పు వంటి అంశాలతో దగ్గరయ్యేందుకు యేసు ప్రభువు ప్రవచనాలు మాత్రమే ఉపయోగపడతాయన్నారు. దుష్టులను సైతం క్షమించడంతో పాటు తనను సిలువను ఎక్కించిన వారిని సైతం క్షమించిన మహానుభావుడు యేసుప్రభువు అన్నారు. సమాజ శాంతి కొరకు ప్రబోధించిన మహనీయులు యేసుప్రభువు అని అన్నారు. నిడదవోలు నియోజకవర్గంలో తన గెలుపుకు ఆ ప్రాంతపు దైవజ్ఞులు కృషి చేశారని అన్నారు. బాప్తిజం చేసుకోవటానికి ఒక రేవు కావాలని కోరటం జరిగిందని, అది అందించే దిశగా కృషి చేస్తానని అన్నారు. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ జిల్లా ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానన్నారు. ఏసుక్రీస్తు ప్రపంచానికి గొప్ప వ్యక్తి అని, ఆయన ఏ సందేశాలు అయితే ప్రపంచానికి ఇచ్చారో అందరం నమ్మి ఆచరించాలని, అదే శాంతి సందేశం అన్నారు. ఆయన మరణానికి కారణమైన వారిని క్షమించి వారిని కూడా మనతో సమానంగా చూడాలని అదే సందేశాన్ని మనందరికీ ఇచ్చారని అన్నారు. City ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ క్రీస్తు జన్మదిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. జిల్లాలో, రాష్ట్రంలో అందరూ బాగుండాలని ఆయన ఆకాంక్షించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, కూటమి ప్రభుత్వం మీ అందరికీ అవసరమైనటువంటి పనులు చేయటం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మైనారిటీ సంక్షేమ శాఖ అధికారి సునీల్ కుమార్, జిల్లా గిరిజన సంక్షేమ శాఖ అధికారి జ్యోతి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షుడు bishop doctor Pratap Sinha, Rajahmundry pastors fellowship అధ్యక్షుడు డాక్టర్ కె సుధీర్ కుమార్, కాశీ నవీన్, గాలి సుబ్బరాజు తదితరులు పాల్గొన్నారు.
క్రిస్మస్ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి సెమీ క్రిస్మస్కి మన తూర్పుగోదావరి జిల్లాలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి జిల్లా యంత్రాంగం, దానికి నేతృత్వం వహిస్తున్నటువంటి మన డైనమిక్ కలెక్టర్ శ్రీమతి ప్రశాంతి గారికి, ఈనాటి ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథిగా పాల్పంచుకుంటున్నటువంటి స్థానిక శాసనసభ్యులు మిత్రులు ఆదిరెడ్డి వాసు గారికి, వేదిక మీద ఉన్నటువంటి చిరకాల మిత్రులు, దైవజనులు, ముఖ్యంగా నెతాంజా తరఫున ఒక పక్కన ఆధ్యాత్మిక చింతన, మరో పక్కన సమాజ సేవా కార్యక్రమాల్ని గడిచిన మూడు దశాబ్దాలుగా అనితర సాధ్యంగా నిర్వహిస్తున్నటువంటి సన్మిత్రులు శ్రీ ప్రతాప్ సిన్హా గారు, అదేవిధంగా మరో దైవజనులు, పెద్దలు, చిరకాల మిత్రులు శ్రీ సుధీర్ కుమార్ గారు, వేదిక మీద ఉన్నటువంటి శ్రీ గాలి సుబ్బరాజు గారు సోదరులు కాశీ నవీన్ కుమార్ గారు, అదేవిధంగా సునీల్ గారు, డిస్ట్రిక్ట్ మైనార్టీ ఆఫీసర్ సునీల్ గారు, ఇంకా వెనక లైన్లో కూర్చున్నటువంటి యాభై మంది దైవజనులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, ముందు కూర్చున్నటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు చెల్లించుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం అనేది మీతో పాటు మాకు కూడా చాలా ఆనందదాయకమైనటువంటి విషయంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. సాధారణంగా డిసెంబర్ మాసం వచ్చిందంటే అది ఇరవై ఐదో తారీఖు మాత్రమే కానక్కర్లేదు. ఒకటో తారీఖు నుంచి మళ్ళీ జనవరి ఒకటి నూతన సంవత్సరం వచ్చే వరకు కూడా ప్రతిరోజు కూడా ఏదో ఒక ప్రాంతంలో ఈ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనేటువంటి మహద్భాగ్యం ఆ దేవాది దేవుడు మాకు కూడా కల్పించారు. కారణం, మేము రాజకీయాల్లో ఉండటం వల్ల అనేక ప్రాంతాల్లో ఈ కార్యక్రమాల్లో పాల్పంచుకోవటం. గతంలో అయితే నేను రాజమండ్రి రాజమండ్రి పరిసర ప్రాంతాల్లోనే పాల్గొనేవాడిని, కానీ ఇప్పుడు నాకు నిడదవోలు నియోజకవర్గ శాసనసభ్యుడు అవటం వల్ల కొత్తగా ఆ నియోజకవర్గం కూడా దీనితో కలిసి అక్కడ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్పంచుకునేటువంటి అవకాశం నాకు లభించింది. ఇది అయిన తర్వాత నిడదవోలులో మరొక క్రిస్మస్ వేడుకల్లో నేను పాల్గొనాల్సి ఉంది. ఏమైనప్పటికీ కూడా దేవాది దేవుడు, కరుణామయుడు, లోకరక్షకుడైనటువంటి యేసు ప్రభు యొక్క మార్గం ఏదైతే ఉందో, ఆయన చూపించినటువంటి విధానం ఏదైతే ఉందో అది ఇవాళ ఈ సమాజానికి చాలా అవసరం అనేటువంటి మాటని స్పష్టంగా నేను చెప్పగలను. యేసునప్పుడు కానీ గుడ్ ఫ్రైడే సందర్భంలో కానీ ఎప్పుడైనా అక్కడికి సిమెంటరీకి వెళ్తే అక్కడ చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. అందరూ అడుగుతున్నది ఏంటంటే మాకు కొంచెం స్థలాలు పెంచండి. రాజమండ్రి సిటీలో కూడా చాలా ఇబ్బంది ఉంది. అదేవిధంగా అన్ని ప్రాంతాల్లో కూడా ఈ ఇబ్బంది కనపడతా ఉంది. ఈ సిమెంటరీలు ఏదైతే క్రైస్తవ శ్మశాన వాటికలు ఉన్నాయో వాటికి సంబంధించి కొంత మేరకు కొత్తగా స్థలాలను ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం కూడా ఉందనేటువంటి మాటను కూడా నేను ప్రస్ఫుటంగా తెలియజేస్తూ, ఆ విషయంలో కూడా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుందనేటువంటి మాటని మీకు మనవి చేస్తా ఉన్నాను. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా క్రిస్మస్ సందర్భంగా మనందరం కలిసి ఆ దేవాది దేవుని ఆరాధించుకుంటున్నాం. ఇక నుంచి మనం కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి అనువుగా అందరం కలిసి యేసు ప్రభువుని స్తుతిస్తూ ఆయన మార్గంలో వెళతామనేటువంటి ప్రతిజ్ఞను చేసుకుని ఇక్కడి నుంచి బయటికి వెళదామనేటువంటి మాటని మీ అందరికీ తెలియజేసుకుంటూ.
పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు. క్రిస్మస్ అంటే అందరికీ తెలుసు, జీసస్ జన్మదినము అని. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the religion, కొందరికి అతను గాడ్, కొందరికి సన్ ఆఫ్ గాడ్, కానీ ప్రపంచాన్ని అందరికీ కూడా ఆయన ఒక గొప్ప వ్యక్తి. సో రిలీజియన్లో మీరు నమ్మినా నమ్మకపోయినా ఆయన ఏ సందేశాన్ని అయితే ప్రపంచానికి ఇచ్చారో అదైతే అందరము నమ్మాలి, అందరం కూడా ఆచరించాలి. అదే శాంతి సందేశం. తన మరణానికి కారణమైన వాళ్ళ మీద ద్వేషం కానీ, పగ, ప్రతీకారం ఇలాంటివి ఏవి కూడా ఆయన అడ్వకేట్ చేయలేదు. అది చేయకుండా వాళ్ళని క్షమించాలి, వాళ్ళని ప్రేమించాలి, వాళ్ళని కూడా మనతో సమానంగా చూడాలి అనే సందేశాన్ని ఆయన మనందరికీ ఇవ్వడం జరిగింది. మనం ఎంత డెవలప్ అయినా కూడా ఒక సమాజం ప్రశాంతంగా ఉండాలి అంటే ఆ సమాజంలో శాంతి అనేది ఉండాలి, ప్రేమ ఉండాలి, క్షమాగుణం ఉండాలి, ఫర్గివ్నెస్ ఉండాలి, కంపాషన్ ఉండాలి. ఇవన్నీ లేనప్పుడు ఆ సమాజంలో ఉన్న వ్యక్తులు ఎవరు కూడా సంతోషంగా ఉండలేరు. అవి చాలా రోజుల క్రితమే ఇవన్నీ ఒక మనిషి జీవనానికి చాలా అవసరం అని మనకి చెప్పి, ఒక వ్యక్తి తన వ్యక్తిగత జీవితంలో ఎలా ఉండాలి అని మనల్ని అందరికీ కూడా తను నేర్పించడం జరిగింది.
మీకు ఒకటే చెప్పదలుచుకుంది ఏమిటంటే, గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన విధానం మత సామరస్యాన్ని కోరుకుంటా ఉన్నారు. అందరూ బాగుండాలి, ఆ అందరిలో అందరూ ఉండాలి. ఆ ఆలోచన విధానంతో వెళ్తున్నప్పుడు, మత సామరస్యాన్ని కోరుకుంటా ఉన్నప్పుడు అందరికీ కూడా వారి యొక్క గౌరవం తగ్గకుండా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మీరు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చూడండి. ఇందాక ప్రతాప్ సిన్హా గారు మాట్లాడుతున్నప్పుడు నేను విన్నాను. ఆనాడు నాకు బాగా గుర్తు, ప్రతాప్ సిన్హా గారు చర్చి దగ్గర జెరూసలంకి వెళ్తా ఉంటే ఫ్లాగ్ ఆఫ్ చేసిన సందర్భాలు నాకు గుర్తున్నాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో సుమారు ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టి రెండు వేల రెండు వందల పద్నాలుగు మంది బెనిఫిషరీస్ని ప్రభుత్వం ఒక ప్రోత్సాహంతో జెరూసలం పంపించారన్న విషయాన్ని మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నాను.
అలాగే ఆనాడు మనం ఏది చేసినా ఒక కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాల్లోకి మీకు వచ్చే వెల్ఫేర్ని అనుసంధానం చేయలే. మీకు ఇవ్వాల్సింది మీకుగా ఇచ్చాం. వెల్ఫేర్ కార్యక్రమాల్ని మీకు అదనంగా వచ్చే విధంగా సహకరించాం. మీరు గుర్తించుకున్నట్లయితే ఆనాడు చర్చ్ అండ్ ఇన్స్టిట్యూషన్స్కి, చర్చ్ రిపేర్స్కి సుమారు డెబ్బై కోట్లు పెట్టి తొమ్మిది వందల నలభై ఐదు చర్చిలకి మనం శాంక్షన్ చేసిన విషయాన్ని మీకు చాలా గర్వంగా ఈ రోజున గుర్తు చేస్తా ఉన్నాను. కానీ గత ఐదు సంవత్సరాలు మీరు చూసినట్లయితే జెరూసలేంకి వెళ్ళి వెళ్ళిన వారు సంఖ్య వెయ్యి అరవైకి పడిపోయింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు వేల పైన మనం రాయితీలు ఇచ్చి పంపిస్తే గత ఐదు సంవత్సరాలు వెళ్ళిన వారు వెయ్యే. మనం తొమ్మిది వందల నలభై ఐదు చర్చిలకి మరమ్మతులకి చర్చిల ఇన్స్టిట్యూషన్స్కి ఆర్థిక సహకారం అందిస్తే గత ఐదు సంవత్సరాలు ఎనభై ఎనిమిది చర్చిలకి వారు సహకారం అందించారు. అంటే వారు ఒక విధంగా మనకి వచ్చే అధికంగా వచ్చే సంక్షేమాన్ని దూరం చేశారు. మన ఏదో రూపంలో మనకి ఇచ్చే సంక్షేమాన్ని ఏదో ఒక సంక్షేమ పథకంలోని అనుసంధానం చేసేసి, ఇదిగో నీకు ఈ ఈ పథకం వస్తుంది కదా, ఇది నువ్వు పొందుతున్నావు కదా చాలు అని చెప్పి చెప్పారు. ఈరోజు ఎన్డీఏగా మీకు మళ్ళా హామీ ఇస్తా ఉన్నాం, మీకు మీ హక్కుగా వచ్చే సంక్షేమ కార్యక్రమాలు అన్నీ ఇస్తూ ప్రభుత్వ సంక్షేమం వేరేగా అందించే కార్యక్రమం మేము తీసుకుంటామని చెప్పి స్పష్టమైన హామీ ఇస్తా ఉన్నాం.